Guntur కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నిక అసెంబ్లీ ఎన్నికల్ని తలపిస్తోంది. కార్పొరేటర్లను లాక్కోవడం, ఆపై క్యాంప్ రాజకీయాలతో ఇవాల్టి స్టాండింగ్ కమిటీ ఎన్నిక హై వోల్టేజ్ క్రియేట్ చేస్తోంది. కాసేపట్లో గుంటూరు కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికకు సంబంధించిన పోలింగ్ ప్రారంభం కానుంది. ఆరు కమిటీలకు ఆరుగురు సభ్యుల ఎన్నికకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. ఆ తర్వాత వెంటనే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కార్పొరేషన్లో మొత్తం యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ ఎన్నికల్లో గెలవాలంటే కనీసం ఇరవై తొమ్మిది మంది సభ్యుల మద్దతు అవసరం. ఈ విషయంపై కూటమి, వైసీపీ ధీమాగానే ఉన్న క్రాస్ ఓటింగ్ టెన్షన్ కూడా ఉంది పార్టీలకు. గుంటూరు నుంచి మా ప్రతినిధి నాగరాజు లైవ్లో అందుబాటులో ఉన్నారు. నాగరాజు, ఎన్ని గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది? ఏంటి పార్టీలు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అంటే పదిన్నర గంటలకి పోలింగ్ ప్రారంభమవుతుంది. సాయంత్రం మూడు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగనుంది. అయితే ఇప్పటి వరకు కూడా కార్పొరేటర్లు ఎవరు కూడా టౌన్లో ఉన్న పరిస్థితి అయితే లేదు. దాదాపుగా మూడు రోజుల నుంచి హైదరాబాద్లోనే క్యాంపుల్లో ఉన్నారు కాబట్టి పదకొండు గంటల సమయానికి టీడీపీ కార్పొరేటర్లందరూ కూడా తీసుకొని క్యాంపు నుంచి నేరుగా ఇక్కడికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. పదకొండు గంటల సమయంలో టీడీపీ కూటమికి సంబంధించిన కార్పొరేటర్లంతా కూడా వచ్చి ఓటు వేస్తారనేది మనకు ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఆ తర్వాత పన్నెండు గంటల సమయంలో అంటే హైదరాబాద్లోనే క్యాంపు నుంచి వైసీపీ కార్పొరేటర్లు బయలుదేరారు. దాదాపుగా విజయవాడకు వద్దకు వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. పన్నెండు గంటల సమయంలో వారు కూడా నేరుగా కార్పొరేషన్కి వచ్చి కార్పొరేషన్లో ఓటు వేసి ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉన్నాం. కార్పొరేషన్ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం అంటే ఒక ఆసక్తి రేపిన ఎన్నిక కావడంతోనే ఇప్పటికే క్యాంపులు కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఓటర్లను తప్పితే మిగతా ఎవరిని కూడా లోపలికి రాకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, ఒక డిఎస్పీ అదేవిధంగా నలుగురు సిఐలు కూడా ఇక్కడ ఆ భద్ర విధుల్లో అయితే ప్రస్తుతం ఉన్నారు. పదిన్నర గంటలకు ప్రారంభమయ్యే పోలింగ్ మూడు గంటల వరకు కూడా కొనసాగుతుంది. యాభై ఆరు మంది సభ్యులు ఉన్నారు. యాభై ఆరు మంది సభ్యులు కూడా ఓటు వేసే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆసక్తి రేపిన రాజకీయంలో ఎవరు ఎటువైపు ఓటు వేస్తారనేది మాత్రం, ఏ క్యాంపులో ఎంతమంది ఉన్నారనేది కూడా ఇంకా తెలియడం లేదు. దాదాపు ఇప్పటికే కూటమికి సంబంధించి ముప్పై మంది సభ్యుల మద్దతు ఉందని చెప్తా ఉన్నారు. నోటిఫికేషన్, స్టాండింగ్ కమిటీ నోటిఫికేషన్ ఈ గత నెల పదహారవ తేదీన విడుదలైంది. అప్పటి నుంచి కూడా కార్పొరేటర్లు పార్టీలు మారుతా ఉన్నారు. కొంతమంది ఇప్పటికే టీడీపీలో వైసీపీ నుంచి కూడా జాయిన్ అయ్యడం జరిగింది. దాదాపు ఆరుగురు సభ్యులు టీడీపీలో చేరినట్లుగా కూడా చెప్తున్నారు. మొత్తం బలం చూసుకున్నట్లయితే యాభై ఆరులో ముప్పై మంది ఉన్నారు కాబట్టి తాము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి టీడీపీ కూటమి చెబుతా ఉంది. మరొక వైపు వైసీపీ కూడా అదే ధీమాతో దాదాపు తమ వద్దనున్న ముప్పై మంది కార్పొరేటర్లు తీసుకొని కూడా మేము క్యాంప్ ఏర్పాటు చేసాము. క్రాస్ ఓటింగ్తో ఎవరైతే టీడీపీలో చేరిపోయారో వారు ఇంకా టచ్లో ఉన్నారు, వారంతా తమకే ఓటు వేస్తారని కూడా వైసీపీ నేతలు చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి cross voting, ballot voting కాబట్టి ఏ కార్పొరేటర్ ఎటువైపు ఓటు వేస్తాడో కూడా తెలియని పరిస్థితి నెలకొన్న పార్టీలో ఒక టెన్షన్ అయితే ఉంది.
Okay,
పదిన్నర గంటలకు పోలింగ్ ప్రారంభం కానుంది. సాయంత్రం నాలుగు గంటల సమయానికి ఆరు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు విజేతలు ఎవరో తేలిపోయే అవకాశం కనిపిస్తుంది.
రైట్ నాగరాజు.
అది మనం గుంటూరు నుంచి ఇప్పుడు లైవ్లో చూసాం. గుంటూరు కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికకు సంబంధించి పరిస్థితి ఎలా ఉందో. అక్కడ అసెంబ్లీ ఎన్నికల్ని తలపిస్తోంది వాతావరణం. కార్పొరేటర్ని లాక్కోవడం, ఆపై క్యాంపు రాజకీయాలతో ఇవాల్టి స్టాండింగ్ కమిటీ ఎన్నిక హై వోల్టేజ్ క్రియేట్ చేస్తోంది. టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అయ్యి మూడు గంటల వరకు పోలింగ్ సాగబోతోంది.
ఈ పన్నెండు మందిలో నుండి ఆరుగురు స్టాండింగ్ కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవాల్సి ఉంది. ఇందులో ప్రతి ఓటర్కి అంటే కార్పొరేటర్కి ఆరుగురికి ఓటు వేసే అవకాశం ఉంది. ఆరు కంటే ఎక్కువ మందికి బ్యాలెట్ పేపర్లో ఓటు వేసినట్టయితే ఆ మొత్తం బ్యాలెట్ పేపర్ చెల్లుబాటు కాదు. అన్ని రకాలుగా కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ట్రాన్స్పరెంట్గా ఎక్కడ వివాదాలకు కానీ ఇతరత్ర అవకాశం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.